సో ఏమంటా ఉన్నారంటే ఇంకో మాట, నిన్న ktr మాట్లాడుతూ కూడా ఒకవేళ కనుక మేము ఈ ఈ సంపద మేము సృష్టించకపోతే విచారణకు మేము సిద్ధమని చెప్పేమో ktr నిన్న మాట్లాడుతూ ఉండు.
కొంచెం దగ్గర రానా.
అవును
సో గవర్నమెంట్ కూడా వాళ్ళకి సహకరించాలి, విచారణకు ఆదేశాలు జారీ చేయాల్సిన అవసరం ఉంది.
అవును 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 అవును
ఎందుకంటే వాళ్ళు నిజాలు చెప్తురా లేకపోతే వీళ్ళు నిజాలు చెప్తారా public కూడా తెలియాల్సిన అవసరం ఉంది కదా.
అవును
వీళ్ళు కూడా విచారణకు ఆదేశిస్తే వాళ్ళు రెడీగా ఉన్నారు.
అవును
సో ktr అంటే ఇప్పుడు మాట్లాడిండు కదా, యాభై లక్షల సంపద నేను సృష్టించిన అంటుండు. సో చేయలేదు అని చెప్పి congress పార్టీ కూడా విచారణకు ఆదేశిస్తే వాళ్ళు రెడీగా విచారణకు రానికి సిద్ధంగా ఉన్నారు కదా. సో ఇవి కూడా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఖచ్చితంగా congress పార్టీ మీద ఉంది కదా.
డెఫినెట్గా చేయాలి. చేయకపోతే మళ్ళీ brs congress రెండు ఒకటే అనుకుంటారు.
ఒకటే అంటారు.
ఒకటి congress పార్టీ ఏం చెప్పాలి, వాళ్ళు నిజాయితీ పరులని చెప్పి వదిలేయండి, ప్రజలు తెలుసుకుంటారు మీ పట్ల మీరు చెప్పేది ఏందనేది. కానీ ఇప్పుడు చెప్పడానికి కూడా వీల్లేదు, ఎందుకంటే మీరు ఎలక్షన్ టైంలో వీళ్ళు లక్ష కోట్లు దోసుకున్నారు, అవినీతి పరులు, కవిత కిన్ని ఆస్తులు ఉన్నాయి, ktr కింద ఉంది, kcr కింద ఉంది, harish rao కింద ఉందని మీరైతే డబ్బాలు కొట్టిర్రు.
చెప్పినారు.
మేము కూడా చెప్పినాం, చాలా ఇన్ఫర్మేషన్ ఉంది. కాబట్టి ఇప్పుడు గెలిచిన తర్వాత మీరు సైలెంట్గా ఉంటే మాత్రం రేపు congress brs కు వచ్చే ఎంపీ ఎన్నికలలో కూడా తగిన బుద్ధి చెప్పే అవకాశం ఉంటుంది. bjp యాక్చువల్గా దీంట్లో చాలా ఓట్లు సీట్లు వచ్చేది, వాళ్ళకు ఒక్కసారిగా స్పీడ్గా పోతున్న వాళ్ళకి ఇప్పుడు ktr అంటుండు స్పీడ్ బ్రేకర్ వచ్చింది మాకని, మీకు కాదు స్పీడ్ బ్రేకర్ వచ్చింది, bjp కి స్పీడ్ బ్రేకర్ వచ్చింది.
అవునవును
యాక్చువల్గా వాళ్ళు హుజూరాబాద్లో గెలిచి, మునుగోడులో గెలిచి, మునుగోడులో సెకండ్ ప్లేస్ అంటే దాదాపు గెలిచినంత పని అయిపోయి అక్కడ ఏం లేకపోయినా bjp.
అవునవును గెలిచినట్టే తొంభై వేల ఓట్లు పడ్డాయి.
తర్వాత దుబ్బాకలో గెలిచి జిహెచ్ఎంసీలో దాదాపు నలభై ఎనిమిది నలభై తొమ్మిది సీట్లు వచ్చిన వాళ్ళు, స్పీడ్గా వెళ్తున్న వాళ్ళు వాళ్ళకు స్పీడ్ బ్రేకర్ వచ్చింది. ఎందుకు వచ్చింది? కవిత లిక్కర్ స్కామ్లు ఇరుక్కుందని బండి సంజయ్ అని చెప్పిండు. ఇరుక్కుంది, అరెస్ట్ చేయకపోతే ముద్దు పెట్టుకుంటామా, అట్లనా ఇట్లనా, లోపటేస్తాం, మొత్తం రూమ్ రెడీ ఉంది, అది రెడీ ఉంది అని చెప్పిన తర్వాత ఇక అరెస్ట్ చేస్తారు, ఆమె లోపటికి bjp పైకి లేస్తుందని ప్రజలు రెడీ ఉన్న టైంలో అవి నోటి మాటలు అయినాయి కానీ చేతులలో మాటలు కోటలు దాటినాయి, చేతులు గడప దాటలే.
లోపడేస్తాం.
సో అవన్నీ అయితే kcrని అయితే ఓడించినాయి. కానీ వీళ్ళు గెలిచిన తర్వాత నీటిపారుదల శాఖ మంత్రి గతంలో harish rao, దాంట్లో కాళేశ్వరంలో పదివేల కోట్లు ఈయన దోచుకున్నాడని చాలామంది మాట్లాడుకున్నారు.
కదా భార్గవ్, ఎందుకు చెప్తున్నా? అవును
అందులో కవిత లిక్కర్ కేసు, ఈ మల్లారెడ్డిని ఫస్ట్ లోపలేయాలి, మల్లారెడ్డిని జీవన్ రెడ్డిని.
అవును అదే అవును
మరి మీరే దుర్మార్గులు, మీరే అవినీతి పరులని మీరే చెప్పారు కదా, మరి వీళ్ళని లోపలేయకపోతే ఇప్పుడు వీళ్ళని అనుమానించాల్సి వస్తుంది.
చెప్పారు కదా. అదే వీళ్ళే ఇప్పుడు బి వేయకపోతే రెండు ఒకటి అనుకుంటారు.
అరే ఎక్కడో కాంప్రమైజ్ అయ్యారు.
అనుమానించుడేంది? అనుమానించుడు కాదు, అందరిని కలిపి ఉరికి ఉరికి వచ్చి కొట్టాల్సిన రోజులు వస్తుంది. ఇక అనుమానించి సపోర్ట్ ఉండేది కాదు. ఇక ఏమిరా అంతంత మాటలు చెప్పిర్రు పెద్ద పెద్ద.
ఇప్పుడు మల్లారెడ్డి రెడీగా ఉన్నాడు congress పోవడానికి. ఇప్పుడు ఇట్లా ఇట్లా డోర్లు ఇట్లా తీస్తే దూకేటట్టున్నాడు
దోస్త్ అంటలేడా రేవంత్ రెడ్డి నా దోస్తే.
రెడీ ఉన్నాడు ఫస్ట్ ఆయననే.
మల్లారెడ్డి.
అది అదే ఇప్పుడు మనం స్టోరీ ఎందుకు చెప్తున్నాం భార్గవ్ అంటే, bjp వాళ్ళు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోకపోవడం వల్ల bjp brs రెండు ఒకటి కాబట్టే వాళ్ళు తీసుకోలేరని ప్రజలలో అనుమానం ఉండే. అది నిజమా అబద్ధమా దేవుడికి తెలుసు.
నేను చెప్తా, bjp వాళ్ళని నేను ప్రెస్ క్లబ్లో కిషన్ రెడ్డిని అడిగిన ఒక క్వశ్చన్, మీట్ the press పెట్టినప్పుడు kishan reddy గారిని అడిగిన, మరి కవిత కవిత లిక్కర్ కేసు అన్నారు, కాళేశ్వరంపై లక్ష కోట్ల అవినీతి అన్నారు, ఏంది ఆ వీళ్ళ మీద చర్యలు తీసుకునే పవర్స్ మోడీకి అమిత్ షా కూడా లేవా, అంటే ప్రధానమంత్రి కూడా లేవా, అంత మోతుబర్లా వీళ్ళని అడిగిన. అడిగితే ఏమన్నారంటే, మిత్రమా వీళ్ళు ఒక ప్రత్యేకమైన చట్టం చేసుకున్నారు రాష్ట్రంలో, సిబిఐని లోపలికి ఎంట్రీ కాకుండా
అవు.
అవును
అట్లాంటివి చేసుకున్నారు కాబట్టి దుర్మార్గులను ఏం చేయలేకపోతున్నామని ఆయన లైన్లో ఆయన చెప్పుకుని వచ్చాడు.
అవును సరే, సిబిఐని ఎంట్రీ కాకుండా వీళ్ళు చేసిన మాట వాస్తవమే.
వాస్తవాల అవాస్తవాలని మనకు తెలియదు అది.
కానీ లిక్కర్ స్కామ్ అంటే ఇది విత్ ఇన్ the రాష్ట్రంలో జరిగితే సిబిఐ రావద్దు.
అవును.
కానీ కవితక్క లిక్కర్ స్కామ్ చేసింది ఢిల్లీలో కాబట్టి సిబిఐ వచ్చింది, ఈడీ వచ్చింది.
అవును
అవు.
ఆ కేసులో ఈమెకు అత్యంత సన్నిహితులైన ఆడిటర్లను కానీ పర్సనల్ ఉన్న వాళ్ళని పిఎలను కానీ అరెస్ట్ చేసి ఈమెను ఎందుకు అరెస్ట్ చేయాలనేది క్వశ్చన్.
అందరిని అరెస్ట్.
అవును,
అవును.
ఇప్పుడు విత్ ఇన్ the స్టేట్లో కాదు ఈమె దొంగతనం చేసింది, ఢిల్లీలో చేసింది కాబట్టి వేరే రాష్ట్రంలో అయితే చేసుకోవచ్చు.
ఢిల్లీలో మహానగరం.
చేస్తాం చేస్తాం చేస్తామని అరెస్ట్ చేస్తామని చెప్పి చేయకపోవడం వల్ల bjp మీద అనుమానాలు వచ్చి యువత, నిరుద్యోగులు, ఉద్యోగులు, మేధావులు, జ్ఞానవేత్తలు అంతా కూడా ఇక bjp ని మనం నమ్ముకొని వేస్ట్ అని ఈ మొన్నటి ఎన్నికల్లో సెకండ్ ఆల్టర్నేటివ్గా ఇప్పుడు bjp కాకుండా ఎవరున్నారు?
అవును. congress అయింది.
ఇప్పుడు బీఎస్పీ ఉంది, బీఎస్పీకి క్యాండిడేట్లు లేరు, డిఎస్పీ ఉంది, ఇంక వాళ్ళకు క్యాండిడేట్ లేరు, షర్మిల ఉంది ఆంధ్ర, ఆమెకు కూడా నమ్మకం లేదు, తిరిగింది. కానీ కేఏ పాల్ ఉన్నాడు, ఆయన కామెడీ చేస్తున్నా అనుకున్నారు. ఇక వేరే congress మీద కూడా నమ్మకం లేదు. కాకపోతే ఉన్న ఆప్షన్లలో ఒక ఆప్షన్కు
ఏ దిక్కు లేక
congress అయ్యారు.
ఒక ఆప్షన్కు టిక్కు పెట్టాలి
ఏదో దిక్కు అంటారు కదా,
అవు.
ఒక అన్నట్టు ఏ దిక్కు లేక ఇప్పుడు ఉన్న ఆప్షన్లలో brs ను ఓడించాలి అంటే bjp అయినా congress అయినా మిగతా పార్టీలు వెళ్ళాలంటే bjp brs కవితను అరెస్ట్ చేయకపోవడం, ఆడదాని వల్ల రాజ్యాలు కూలిపోతాయి అన్నారు కదా, ఆడదాని వల్ల brs bjp రెండు కూలిపోయినాయి.
ఇప్పుడు ఏ దిక్కు లేక ఏదో దిక్కు అంటారు కదా, అట్లా వేసిర్రు
ఒకళ్ళ వల్ల
ఒక్క ఆడది తెలంగాణలో ఒక ఆడది
వాస్తవం.
బతుకమ్మ.
రాజ్యాన్నే కూల్చిపడేసింది అయ్యా. అంటే తండ్రి చాలా మంది శత్రువులు ఎక్కడ ఉండరు భార్గవ్, గుర్తుపెట్టుకో. ప్రపంచంలో నాయకులకు ఎస్పెషల్గా రాజకీయ నాయకులకు శత్రువులు విత్ ఇన్ the ఇంట్లోనే ఉంటారు. అదేదో శ్రీ త్రివిక్రమ్ సినిమాలో చెప్తాడు, అరే శత్రువులు ఎక్కడ ఉండరు, మన ఇంటి పక్కనే మన కూతుర్ల రూపంలో కూతుర్ల రూపంలో ఉంటాడు అని చెప్తారు అన్నట్టు.
ఇప్పుడు.